హలో ఫుడ్డీస్, ఎలా ఉన్నారు? Welcome to my channel Fruity Veggie. మీరు ఎప్పుడైనా పల్లీలతో పచ్చడి తినుంటారు, లేకపోతే పచ్చిమిర్చి వెల్లుల్లి పచ్చడి తినుంటారు, అల్లం పచ్చడి తినుంటారు. కానీ వెరైటీగా సంథింగ్ స్పెషల్గా ఈ minapappu pachadi ఎప్పుడైనా తిన్నారా?
తిని
ఉండకపోతే ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఈ పచ్చడి తయారు చేసుకొని తినేయండి. ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? ముందుగా ఆయిల్ వేసుకుని minapappu, ధనియాలు, జీలకర్ర వేసుకుని బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి.
ఇలా పోపు
దినుసులు ఈ కలర్లో వచ్చాక ఎండుమిర్చి వేసి ఇంకొంచెం వేయించండి.
కొన్ని
కొన్నిసార్లు కూరల కంటే మనకి పచ్చళ్ళు చాలా అద్భుతంగా నచ్చుతాయి కదా. ఎప్పుడు ఒకే రొటీన్ కూర చేసుకొని తింటే మన నాలుక కూడా చెప్పబడిపోతుంది.
జీవితం కూడా
అలాంటిదే బాధ, కోపం, దుఃఖం అన్నీ ఉండాలి. అన్ని రంగరిస్తేనే ఈ పచ్చడిలాగా మన జీవితం కూడా సూపర్గా ఉంటుంది.
ఇలా
బాగా వేయించిన పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి మిక్సీ పట్టించాలి.
ఇప్పుడు
అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ పోసి టమోటో, చింతపండు వేసి బాగా వేయించాలి.
ఇలా
వేయించుకున్న చింతపండు టమోటా గుజ్జుని మనం ముందు ఆడిమిర్చి పెట్టుకున్నాం కదా పొడి, ఆ పొడిలో ఈ చింతపండు టమోటాస్ గుజ్జు వేసి మళ్ళీ ఇది మిక్సీ పట్టాలి. అంత ఏ కూరలో అయినా టమోటాలు చాలా టేస్టీగా పనిచేస్తాయి కదా. ఈ రేంజ్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ మిశ్రమాన్నంతా ఇలా అంత నీళ్ళ నీళ్ళగా రాకూడదు, అంత చిక్కగా రాకూడదు, ముద్ద ముద్దగా రావాలి. ఇప్పుడు తిరగమాత పెట్టుకొని ఈ పేస్ట్ని ఆ తిరగమాతలో వేసి బాగా ఇంకొంచెంసేపు వేయించాలన్నమాట. చూడండి ఏ కలర్లో వచ్చేసింది పచ్చడి అనేది. ఫైనల్గా పచ్చడి ఇలా ఉందన్నమాట. మన తెలుగు వాళ్ళకి ఏదైనా లాస్ట్లో ఎర్రగడ్డ లేకపోతే ఎలా మరి? ఇప్పుడు ఈ పచ్చళ్ళలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
బిఫోర్
మ్యారేజ్ నేను అనుకునేదాన్ని నాకు వంటలు రావు కదా, ఎలా నాకు లైటర్ వెలిగించేది కూడా తెలియదు అనమాట గ్యాస్ పైన. కానీ ఇప్పుడు నేను ఇలాంటి వంటలు వెరైటీస్ ట్రై చేస్తున్నా అంటే నాకే చాలా షాకింగ్గా ఉంది.
ఇంకెందుకు ఆలస్యం,
మీరు కూడా ఇలాంటి వెరైటీస్ ట్రై చేయండి మరి.
ఓకే.
ఓకేనండి, ఉంటాను మరి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.